ఓం శ్రీ సాయిరాం. భగవాన్ Sri Sathya Sai baba వారు రచించిన Ramakatha Rasavahini ఆరవ ప్రకరణము, సీత స్వయంవరము, పద్దెనిమిదవ రోజు. అంత జనకుడు, మేము ధన్యులము. దశరథ మహారాజు ఏనాటి నుండియో తమకు శిష్యుడై ఆజ్ఞలు పాటించుచున్నాడు. మేము అన్నదమ్ములము ఇరువురుము ఈనాటి నుండి తమ ఆజ్ఞకు బద్ధులగువారము. కాన మా మువ్వురి బాధ్యతలను తామే వహించి ఏమి చేయవలనన్నా అవి చేయుటకు సంసిద్ధులము. చేయించే భారము తమదే అని చేతులు కట్టుకొని నిలవబడిను. దశరథుడు లేచి, మిథిలాపతి, మీ అన్నదమ్ములు సద్గుణములను వర్ణించలేను. ఇంతమంది మహర్షులను, రాజపుంగవులను, ఇంతమంది మహారాజులను, ప్రజాకోటిని మీరు కాబట్టి సత్కరించగలిగినారు. నేను ఇప్పుడే విడిదికి వెళ్ళి నాంది సమావర్తన కర్మలను యథావిధిగా పూర్తి చేయింతును, సెలవిండని కోరగనే జనకుడు కుశధ్వజుడు వారికి వీడ్కోలు చెప్పి తమ తమ కార్యక్రమములకు లోనికి వెళ్ళిరి. దశరథ మహారాజు నాంది కార్యాదులో శాస్త్రవిహితముగా ఎనర్చెను. తెల్లవారి నలుగురు కుమారుల చేతను సమావర్తన కర్మ చేయించెను. అనేక వేల గోవులను బంగారు కొమ్ము కుప్పీలతో అలంకరించి పాలు పిండుకొను వారులకు మంచి పాత్రలను సిద్ధపరిచి కుమారుల చేత ఆ పాత్రలను గోవులను బ్రాహ్మణులకు దానము చేయించెను. ఆ సుందర దర్శనము కన్నుల పండువగా నుండెను. మిథిలాపుర జనులకు నలుగురు దిక్పాలకుల మధ్య ప్రసన్న తేజోవంతునిగా విలసిల్లు బ్రహ్మదేవుని వలె దశరథుడు కనిపించెను. ఇట్లు గోదానము జరుగుచుండగానే కేకయ రాజపుత్రుడైన యుధాజిత్తు వేంచేసెను. అతడు కైక సోదరుడు, భరతుని మేనమామ. ఈ వైభవములు చూచి కుశల ప్రశ్నలు అడిగిన తరువాత మా నాన్నగారు మనుమను చూడవలెనని చాలా కుతూహలపడుచున్నారు. అందుకొరకై నేనే అయోధ్యకు వచ్చి తిని. అక్కడ రామకళ్యాణ వార్త విని ఇచ్చటికి హుటాహుటిన పరిగెత్తి వచ్చి తిని. రామకళ్యాణ వార్త నాన్నగారికి తెలియదు. రామకళ్యాణం చూచినట్లుగా తమరిని దర్శించినట్లును మా నాన్నగారి కోరిక తెలుపునట్లును అన్నీయూ జరుగునని తలంచి నేను మాత్రమే కళ్యాణమునకు రాగలిగితిననెను. అందులకు దశరథ మహారాజు ఎంతయో సంతసించెను. రాత్రి దశరథ మహారాజు కొడుకులతోనూ బంధుమిత్రాదులతోనూ అనేక రకముల ఆనంద విషయములను ముచ్చటించెను. విడిదిలో ఎవ్వరునూ నిద్రించలేదు. ఎప్పుడెప్పుడు తెల్లవారునా మా చిన్న ప్రభువుల కళ్యాణము మేమెప్పుడు చూతుమా అని అమితోల్లాసముతో ఎవరికి వారు తమ ఇండ్లలో పెండ్లిళ్ళు జరుగుచుండినట్లు భావించి బ్రహ్మానందము పొందుచుండిరి. మరునాడు ప్రభాత కాలమున సమస్త కర్మలు ముగించుకుని మహారుషుల వెంట జనక మహారాజు యజ్ఞశాలకు బయలుదేరెను.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు మంగళ స్నానములు చేసి పీతాంబరములు ధరించి తలపాగాలు కట్టి తురాయిలు వజ్రవైడూర్యములు పొదిగింపబడిన అనేక ఆభరణములను ధరించి దివి నుండి భువికి దిగివచ్చిన దేవసుందరుల వలె తేజోవంతులై ప్రకాశించుచు విజయము అను ముహూర్తములో అనేక మంగళవాయిద్యముల ధ్వనులు మిన్నుముట్టుచుండా యజ్ఞశాలకు నడిచినారు. వారి వెంట మంత్రులు, సామంతులు, పరివారము పెండ్లికి కావలసిన సామాగ్రితో, ఆభరణములతో, పీతాంబరములతో, ధనరాశులతో బయలుదేరిరి. వారు వీధి వెంట మండపమునకు వచ్చుచుండగా మిథిలాపుర జనులు వీధులు నిండా రెప్పవాల్చక వారల వైపు చూచుచూ, ఆహా, ఎంత సుందరులు వీరు! నిజముగా సామాన్య మానవ మాత్రులు కారు, దేవలోకము నుండి అరుదెంచినారా అన్నంత ఆశ్చర్యమును పొందిరి. ఒకరితో ఒకరు గుసగుసలు పోయిరి. ఇంతటి చక్కని రాజకుమారులను మేమెప్పుడూ చూడలేదని స్త్రీలు అమితానందము నొందిరి. మిద్దెలు, కిటికీలు, వీధులు కిక్కిరిసిపోయిను. ఇట్టి సుందర విగ్రహులు మండపములు చేరిరి. అంతా జనక మహారాజు మందహాసముతో తన తమ్ముడైన కుశధ్వజునితో వారి పుత్రికారత్నములను మంగళ స్నానములు చేయించుకుని పెండ్లి కుమార్తెలుగా తయారు చేసి మేలి ముసుగులు ధరింపచేసి వారి వెనుక వచ్చుచుండా వారల వెనుక వేలాది దాసీలు పెండ్లికి సంబంధించిన ఫలపుష్పాదులు, పసుపు కుంకుమలు, అక్షతలతో, ఆభరణములతో, పీతాంబరములతో కదలివచ్చుచుండా మిథిలాపురము పూర్తి కదిలి వచ్చినట్లుండెను. నలుగురు వధువులు నాలుగు దీపముల వలె వెలుగుచుండిరి. ఒకవైపున రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను, మరొక వైపున సీత ఊర్మిళ మాండవి శృతకీర్తులను పీఠభూములపై ఆసీనులైరి. ఇరువురికి మధ్య మంచి మల్లు వస్త్రము అడ్డుపట్టిరి. అయోధ్యవాసులందరూ దశరథ మహారాజు వైపున, మిథిలానగర ప్రజలు జనకుని వైపున ఆసీనులైరి. పెండ్లి పందిరిని అనేక విధములైన ఆభరణములతో అలంకరించిరి. అది చూచుటకే మిరుమిట్లు గొలుపుచుండెను. వచ్చిన వారల దృష్టి పెండ్లి పందిరి మీదనే ఉండెను. అంత ఆకర్షణీయముగా శృంగారించిరి. వేలాది బంధుమిత్రులు చేరిరి. నిజముగా ఆనాడు మిథిలాపురికే కళ్యాణమన్నట్లు తోచెను. ఇంతలో జనకుడు లేచి ఇంకా ఆలస్యం ఎందుకు అని వశిష్ఠులు వారితో మనవి చేయగా జనక మహారాజు చేతులు జోడించుకుని వశిష్ఠులు వారిని ప్రార్థించి ఈ కార్యము తామే చేయించవలెనని అర్థించెను.
అంత వశిష్ఠుల వారు విశ్వామిత్రుని శతానందుని తన వెంట పెట్టుకుని పండితులు వేదమంత్రములు మిన్నుముట్టుచుండా అగ్నివేదిని ఏర్పరిచిరి. గంధ పుష్పాలతోనున్న సువర్ణ పాలికలను, మొక్కలున్న అడుగులేని పాత్రలను, మొలకలు ఎత్తిన మూకుళ్లను, ధూపాలను, హోమము చేసే సృక్సువాలను, అర్ఘ్యజల పాత్రలను, పేలాలున్న పాత్రలను వేదిక చుట్టూ చక్కగా అమర్చినారు. వేదిక మధ్య భాగమున అగ్నిహోత్రము నుంచినారు. హెచ్చు తగ్గులు లేకుండా సరి సమానముగానున్న దర్భలను యథాశాస్త్రముగా సమంత్రకముగా పరిచినారు. వధూవరులు అభ్యుదయము కోసము వైదిక మంత్రములతో హోమము చేయసాగినారు. ఒకదానిపై ఒకటి చేయించవలసిన వేద విహిత కర్మలు సక్రమముగా చేయించి కంకణములు కట్టించినారు. కన్యాదానమునకై తగిన ఏర్పాట్లు చేసి జనక మహారాజు గారిని వశిష్ఠుల వారు ఆహ్వానించగా జనకుడు సర్వాభరణధారుడై హోమవేదికకు వచ్చెను. అంత వశిష్ఠుల వారి ఆజ్ఞానుసారము సీత చేతులు రాములు దోసిట ఉంచి నారికేలము హస్తమునందుంచి క్షీరమును విడుచుచు జనక మహారాజు నేత్రముల నుండి ఆనంద బాష్పములు కార్చుచు, రామా, ఇదిగో సీత నా కూతురు, ఇక నీకు సహధర్మచారిణి, సమ్మతించవలెను, నీకు శుభము, నీ చేతితో ఈమె చేయి పట్టుకో, ఈమె మహాగుణవంతురాలు, ఇకపై నీ వెంట నీ నీడవలే తిరుగుతుంది అంటూ రాముని చేతిలో సమంత్రకముగా నీరు వదిలినారు. జనకుడు మంత్రోదకాలతో సీతను రామునకు అప్పచెప్పెను. తిరిగి లక్ష్మణుని చెంతకు వచ్చి, ఓ లక్ష్మణ, నీకు ఈ ఊర్మిళను ఇచ్చుచున్నాను, అంగీకరింపుము అని మంత్రోదకాలతో ఊర్మిళను లక్ష్మణునకు అప్పచెప్పెను. భరతుని దగ్గరకు వచ్చి అక్కడ కూడాను మంత్రోదకాలతో మాండవిని భరతునికి అప్పచెప్పెను. తిరిగి శత్రుఘ్నుని దగ్గర చేరి మంత్రోదకాలతో శృతకీర్తిని అప్పచెప్పెను. తదుపరి చేయవలసిన పద్ధతులు పండితులు చేసిరి. ఆ మండప మధ్యస్థానమున జనకుడు మెరియుచూ నిలిచి, ఓ సౌమ్యులారా, మా కూతుళ్ళు మీకు ఇండ్లాండ్లు అవుతున్నారు, ముహూర్తానికి ఆలస్యము లేదు అని అనుచుండగానే వశిష్ఠుల వారి అనుమతితో ఆ నలుగురు అన్నదమ్ములు ఆ నలుగురు అక్కచెల్లెళ్ళ చేతులు పట్టుకొని అగ్నిహోత్రునకు ప్రదక్షిణము చేసి తదుపరి జనక మహారాజునకు మహర్షులకు ప్రదక్షిణ చేసి నమస్కరించిరి. వారు నమస్కరించుచుండగా పుష్పవర్షము కురిసెను, మంగళవాయిద్యములు మ్రోగెను, సభాసదులు అక్షంతలు చల్లిరి. మిన్నుముట్టునట్టు శుభం శుభం అని శబ్దము కర్ణానందముగా మ్రోగెను. దేవదుందుభులు మ్రోగెను, అప్సరసులు పాడిరి. దాసీలు గౌరీ కళ్యాణమే అను మంగళ గీతమును వివిధ స్వరములతో ఇంపుగా పాడదొడిగిరి.
నలుగురు కొమరులు తమ తమ సతులతో కూడి సభాసదులకు వందనమొనర్చిరి. సభాసదులు మంగళం మంగళమని పలికిరి. తేజోవంతులైన ఆ నలుగురు తమ తమ సతుల హస్తములను పట్టుకొని విడిదికి బయలుదేరు ముందు పరదాలోనున్న తమ తల్లులకు నమస్కరించుటకై లోనికి వెళ్ళి వారల ఆశీర్వాదములు అందుకొని విడిది చేరిరి. నాటి నుండి మూడు దినములు నిత్యము ఏదో ఒక వైభవము జరుపుతూ అయోధ్య నుండి వచ్చిన వారలకు మిథిలాపుర వాసులకు రాత్రి పగలను భేదము తెలియకపోవునట్లు చేసిరి. పెండ్లి జరిగిన మరుదినము విశ్వామిత్రుల వారు దశరథుని దగ్గరకు వెళ్ళి తాము సంకల్పించిన కార్యము అమితానందముగా పూర్తి అయినదని తెలిపి రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను దగ్గరకు చేర్చి శిరస్సులను ముద్దాడి ఆశీర్వదించి తానిక హిమాలయమునకు వెళ్ళుదునని తెలుపగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నమస్కరించిరి. విశ్వామిత్రుడు జనక మహారాజు చెంతకు వెళ్ళి తమ కార్యము దిగ్విజయముగా జరిగినదని తెలిపి జనకుని సీత, ఊర్మిళ, మాండవి, శృతికీర్తులను ఆశీర్వదించి తానికి హిమాలయమునకు వెళ్ళుచున్నానని తెలుపుగా దశరథ జనకాదులు విశ్వామిత్రుల వారిని వీడలేక వీడలేక వందనములు సలిపి అతనికి వీడ్కోలు తెలిపిరి. మూడవ దినము దశరథుని ఇష్టప్రకారము తాము అయోధ్యకు పోవలెనని సంకల్పమున జనకునకు తెలుపగా జనకుడు అడ్డు చెప్పక వారల ప్రయాణమునకు తగిన ఏర్పాట్లు చేసి తమ కూతుళ్ళ వెంట వెళ్ళు దాస దాసీలను వారల సామాగ్రులను అనేక రథముల్లో ఏర్పరచెను. ఏనుగులు, రథములు, గుర్రములు, గోవులు అనేకముగా తమ బిడ్డలకు బహుమతులుగా ఇచ్చెను. అల్లుండ్రకు మహామహా విలువైన ఆభరణములను, రథాలను ఇచ్చెను. దాసీలకు పది సంవత్సరములకు సరిపడు వస్త్రములు, ఆభరణములు, అనేక రకములైన నిత్యానుకూలములకు వినియోగించు సామాగ్రులను ఇచ్చెను. మూడవ దినము తెల్లవారుసరికి రథములు సిద్ధమాయెను. మిథిలాపురమున అంతఃపురమే కాక పురస్త్రీలందరూ కంటినీరు కార్చిరి. సీతను ఊర్మిళను వీడలేక కొంతమంది వృద్ధదాసీలు దాదులు కన్నీరు మున్నీరుగా ఏడ్చిరి. సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తుల తల్లులు అల్లుండ్ర చేతులు పట్టుకుని తమ బిడ్డలను అతి జాగ్రత్తగా చూసుకోమని, ఎట్టి కష్టములు ఎరుగరు అని పరిపరి విధముల తెలిపి కన్నులు వాయినట్లుగా ఏడ్చి రథముల దగ్గరకు బురకాలతో వచ్చి వారిని రథములపై ఎక్కించిరి. మూడు దినముల పూర్వము ఎంత వైభవమో ఆనాడు అంత విచారము. రథములు ఒకదాని తరువాత ఒకటి కదిలెను. సీతను వీడలేక ఒకవైపున దుఃఖము పొరలివచ్చుచున్నను తాను నిగ్రహించుకొనుటకు అనేక ప్రయత్నములు జరుపుచూ వారిని సాగనంపుటకు జనకుడు దశరథ మహారాజుతో కొంత దూరము వెళ్ళెను.
ఇట్లు వెళ్ళుచున్నంతసేపు జనకుడు తన కుమార్తె యొక్క గుణగుణములనే వర్ణించుచు కంటినీరు కార్చుచు బాగుగా చూచుకొమ్మని, వారి క్షేమ సమాచారములు మీద మీద తెలుపుమని అనేక పర్యాయములు తెలుపుతూ వెళ్ళుచుండెను. అందుకు దశరథుడు కూడాను అనేక శాంతవచనములు తెలుపుతూ, జనక, మా ఇంటిలో ఆడబిడ్డలు లేని కారణముగా వారే మా బిడ్డలుగా భావింతుము. బిడ్డలైనను కోడండ్లైనను వారే మాకు. వారు క్షేమానందములకు ఎట్టి కొరతయు నుండదు. మీరు విచారించక వెనుకకు వెళ్ళుడని అనేక విధముల చెప్పి రథములాపిరి. అంత జనకుడు తన బిడ్డ అల్లుడు నున్న వేరొక రథము దగ్గరకు వెళ్ళి సీతను అనేక రకములు ఓదార్చి ధైర్యవచనములు తెలిపి ధర్మసూక్తులు గుర్తుచేసి అత్తమామల దగ్గర, భర్త బావమరుదుల దగ్గర, నౌకర్ల దగ్గర ఎట్లు మెలగవలెనో మరొక పరి జ్ఞాపకము చేసి వారల నమస్కారములు అందుకొని తను వారల శిరస్సులను ముద్దాడి ఆశీర్వదించి వెనుకకు తిరగలేక బోరున ఏడ్చి రథమును కూర్చునెను. వారి రథములు అటు, జనకుని రథములు ఇటు శరవేగముతో బయలుదేరును. జనకుడు మిథిలకు చేరుకునెను. అక్కడ నగరమే చిన్నబోయుండెను. అంతఃపురమునకు చేరగనే నిర్జన ప్రదేశముగా కళాహీనమై ప్రశాంతమై యుండుటను చూచి తాను ఉండలేకపోయినాడు. శతానందుని మంత్రులను పిలిపించి ఏదో ప్రొద్దుపోవు మాటలను ఆ పొంగివచ్చు పుత్రికా వియోగమును శాంతపరుచుకొనుటకై అనేక విచారములు జరిపెను. మధ్య మధ్య ఎక్కడో యోచించుచూ ఏవో జవాబులు చెప్పుచుండుట చూచి, మంత్రి, రాజా, సీతా వియోగము తమరికి తీరని విచారముగా ఉండినట్లు తోచుచున్నది. ప్రతి తండ్రికి ఇది తప్పునది కాదు. దానము చేసిన తరువాత మనము క్రమక్రమేణా ఆ సంబంధమును కొంత కొంత నిగ్రహించుకొనవలసి వస్తుంది. ఈ విషయము తమకి తెలియనిది కాదు. అందున సీతాదేవి అందరి వలె సామాన్యమైన బాలిక కాదు. ఆమె దేవతాపుత్రిక. ఆమె ఎడబాటు మరింత అధిక విచారమును కలిగించును. మహారాజా, తమ బిడ్డలే కాక రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడాను సామాన్యమైన పిల్లలు కారు. వారు కూడాను సాక్షాత్తు దేవలోకము నుండి దిగివచ్చినట్లు కనిపించుచున్నారని మన నగరమునందు ఆబాల వృద్ధులు అనుకొనుట నేనే స్వయముగా వింటిని. ఇట్టు ఈడు జోడు వంశము సంప్రదాయములు కల సంబంధములు దొరుకుట కుదురుట మహా ఆశ్చర్యము. అందరికీ ఇట్లు జరగదు. మన బిడ్డలు ఎట్టి కొరతయు లేక సుఖింతురు, శుభముగా అభివృద్ధిగాంతురు అని గడిచిన పెండ్లి వైభవాలనే తెలుపుతూ జనకునకు కొంత శాంతవచనములతో కాలమును గడుపునటులు చేయతొడిగెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.